సోలార్ విద్యుత్ వినియోగంపై నెల్లూరు నగరపాలక సంస్థ విభాగాల ఉద్యోగులు, సిబ్బంది అవగాహన పెంచుకొని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూర్యఘర్ బిజిలీ యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ వై.ఓ నందన్ తెలియజేశారు. కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ఏపీఎస్పీడీసీఎల్ విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ ఇంజనీర్ విభాగం ఉన్నతాధికారులతో కలిసి ఉద్యోగులకు బుధవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో vision twenty forty seven green energy కార్యక్రమాలలో భాగంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారని, కరెంటు బిల్లు తగ్గించుకోవడానికి సోలార్ సూర్యాఘర్ బిజిలీ యోజన పథకం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ సమావేశంలో విద్యుత్ శాఖ ఎస్ఈ విజయన్, ఈఈ శ్రీధర్, నెల్లూరు నగరపాలక సంస్థ deputy commissioner Chennudu, city planner Himabindu, secretary Srilakshmi, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
సొంత ఇల్లు కలిగి ఉంటారో వారందరూ కనుక మన ఇంటికి కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో పర్ మంత్ జనరల్లీ మనం two hundred two fifty three hundred units వరకు మనం వాడుతూ ఉంటాం. ఈ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ యూనిట్స్కి పర్ మంత్ నియర్లీ థౌజండ్ నుంచి టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు పే చేస్తూ ఉంటాం. సమ్మర్లో ఎక్కువ పే చేస్తూ ఉంటాం. అయితే దీన్ని మనం సోలార్ ప్యానెల్స్ అమర్చుకోవడం ద్వారా ఒకటి మనం కట్టేటువంటి ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాల్సిన అవసరం ఉండదు. రెండవది సోలార్ ప్యానెల్స్ అమ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ రేపటి నుంచి మనకి ఇక్కడ స్టాల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. లోన్ ప్రొవిజన్ ఉంటుంది. లోన్ మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉచితంగా ఇస్తారు, తక్కువ ఇంట్రెస్ట్ రేట్ పడుతుంది, సబ్సిడీ ఇస్తారు. తర్వాత మీరు మన లోన్ అమౌంట్ తీరిపోయిన తర్వాత ఏదైతే మీరు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్ కడుతున్నారో దాని